Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నిశ్చయంగా సర్వనిశ్చయంగా ఇది నీ కోసం మాత్రమే, చిరునవ్వుతో విను అని చెప్పి బాబాగారు మనకొక అద్భుతమైన మన కోరిక తీరే సంతోషం తీసుకొచ్చారండి. ఇప్పుడు ఈ క్షణం నువ్వు మనసు విరిగిపోయి ఉన్నావు. నీ మనసుతో పోరాటాలతో అలజడిగా నీ మనసు ఎంతగానో కృంగిపోయింది. ఒక్కొక్క క్షణం ఈ సాయిని ఆరాధిస్తూ ఉన్నావు కదా, బాబాని మనసు నిండుగా నింపుకొని ఉన్నావు. ఈ సాయినామాన్నే స్మరిస్తూ ఉన్నా సరే నాకు దుఃఖం మాత్రం రాకుండా లేదే. నా కర్మలను నేనే అనుభవిస్తున్నాను. నా సాయి నా ఆపదల నుంచి రక్షించడా? అప్పుడు బాబాని ఆరాధించటంలో ఏం లాభముంది? ఇలాంటి ఆలోచనలతో నీ మనసు ఎంతగానో అల్లకొల్లలమైపోతుంది. ఇలాంటి వాటిని సరైనవి అని చెప్పలేను తల్లి. ఈ సాయి అనుగ్రహం వల్ల నన్ను ఆరాధించగలుగుతున్నావు, నన్ను పూజించగలుగుతున్నావు, స్మరించగలుగుతున్నావు. అలా నన్ను స్మరించే అవకాశం కలిగింది అంటే ఒక యోగమే కదా నీకు, నీకు అదృష్టమనే కదా. ఈ జన్మలో జరిగేవన్నీ నీకు అన్నీ బాగానే తెలుసు. అంటే ఈ జన్మకు నువ్వే సాక్షి. కానీ నీ పూర్వజన్మ కర్మంతా దానికి నేను సాక్షి. నువ్వు పూర్వజన్మలో ఏం చేశావు, ఎలా ఉన్నావు, ఎలాంటి కర్మలు నిన్ను అంటుకున్నాయి, వాటికి తగ్గ ఫలితం ఎలా నువ్వు అనుభవించాలనేది ఈ సాయికి తెలుసు కదా. నీ పూర్వజన్మంలో ఏం జరిగిందో, ఇప్పుడు ఏం జరుగుతుందో, ఇక మీద ఏం జరగబోతుందో అన్నిటికీ ఈ సాయిబాబానే సాక్షి. నీకు జరిగిన పోయినవి జన్మలో చెడు జరిగింది. ఆ చెడు జరిగిందంతా తగ్గించటానికి నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. ఎందుకు అంటే నువ్వు ఈ సాయి బిడ్డవు కాబట్టి. సరే, ఇప్పుడు నీ ప్రశ్న ఏంటి? నీ పూర్వజన్మ పాపకర్మలు, నీకు కష్ట దుఃఖాలను నేనే అనుభవిస్తున్నాను. నాకు నువ్వు ఏ విధమైన సాయం చేయటం లేదు బాబా అనే కదా. ఇంతలో బాబా ఏం చేస్తున్నాడు అనే కదా నీ ఆలోచన. నేను నీ కర్మలు తగ్గిస్తున్నాను తల్లి. నువ్వు అనుభవించాల్సిన కర్మలను నేను తగ్గిస్తున్నాను. జరిగేదంతా నీ విధిబడే జరుగుతూ ఉంది. అవన్నీ కూడా నేను తిరగరాశాను. కొన్ని కొన్ని మార్పులు చేయగలను, కానీ కొన్ని నువ్వు నెరవేర్చినా కూడా నీ జీవితంలో కొన్ని విషయాలు నువ్వే అనుభవించి తీరాలి. ఇవన్నీ కూడా కొద్దిగా దాపరికంగా జరుగుతూ ఉంటాయి. అది నువ్వు తెలుసుకోలేవు. నీకు తెలియకుండా నన్ను నిందిస్తున్నావు. అయినా నా బిడ్డని నేను క్షమిస్తాను. నేను ఏం చేయగలను చెప్పు? నీ కర్మలన్నీ నువ్వే వాటిని తొలగించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది.
నీ కర్మలన్నీ తొలగిపోతే నీకు ఖచ్చితంగా అదృష్టయోగమే చేరుతుంది. అది ఎవరి వలన కూడా మార్చలేరు. ఇప్పుడు నీ కాల సమయం అంతా ఆసన్నమైంది. నీకు ఆనందం, సుఖం కలగడానికి కొద్దిగా కాల సమయం అవసరం. అర్థం చేసుకో బిడ్డ. ఆ కాలాన్ని నువ్వు దగ్గర చేరుతున్నావు. కొంచెం ఓపికగా ఉంటే మాత్రమే చాలు, తప్పక నీకు సంతోషం అనేది నిరంతరంగా ఉంటుంది. జరగదు అనడానికి ఏమీ లేదు తల్లి. కొన్ని రోజులు ఓపికగా ఉన్నావంటే అన్నీ తప్పకుండా జరుగుతాయి. కాబట్టి నా నామస్మరణ చేసేందుకు, నన్ను ధ్యానం చేయడంలో ఎలాంటి సందేహమూ వద్దు. నా నామజపం చేస్తూ ఉండు. నీ కోరికలు తప్పక తీరుతాయి. నీ కష్టం తగ్గుతుంది. అంతా మంచే జరుగుతుంది. ఒక రోజుకి ఒక్కసారైనా నీ బాబాని బాబా అని పిలుస్తూ ఉన్నావు, అలాగే పిలుస్తూ ఉండు. నీ జీవితంలో ఇప్పటి వరకు లేని మార్పులు నేను కల్పిస్తాను. దిగులు వద్దు తల్లి. నువ్వు సరైన దారిలోనే నడుస్తున్నావు. సరైన బాటలోనే నేను నడిపిస్తున్నాను. జరిగేవన్నీ నీకు అన్నీ అనుకూలంగా తప్పక జరుగుతాయి. నువ్వు కోరింది తప్పక నెరవేరుతుంది. నీకు తీపికరమైన జీవితం తప్పకుండా అందుతుంది. నీకు అయినా మంచి తప్పక చేరుతుంది. నీ శ్రమ వృధా కాదు. రాబోయే కాలం నీకు అంతా శుభంగా ఉంటుంది. నీ లక్ష్యం నువ్వు తప్పక చేరుకుంటావు. కానీ అలక్ష్యాన్ని చేరడానికి ఆ లక్ష్యాన్ని చేరడానికి నీకు కొద్దిగా సరైన సమయం కావాలి, గురి ఉండాలి, అన్నీ ఎదుర్కోగల పక్వం కావాలి. నీకు ప్రతి క్షణం ఏదో ఒక సమస్య వస్తూ ఉంది. దానివల్ల నువ్వు గాబరా పడిపోకు, కంగారు పడిపోకు. నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ఇది అందరికీ జరిగేది అని. నీకు పెద్దగా కనిపించేది అందరికీ చిన్న సమస్యగానే కనిపిస్తుంది. నీకు చిన్నదిగా కనిపించేది మరికొందరికి అతి పెద్ద సమస్యగా ఉంటుంది. కానీ ఎవరికి ఉండాల్సిన సమస్య వాళ్ళకి ఉంటూ ఉంటాయి. వాళ్ళు ఆ సమస్యలను ఎదుర్కొని పోరాడుతూ ఉంటారు. నీకు మాత్రమే కష్టమని ఎప్పుడూ అనుకోవద్దు. నీకు మాత్రమే సమస్య అని పశ్చాత్తాపంలో కృంగిపోవద్దు. అది నీ మనోధైర్యాన్ని మనోధైర్యాన్ని కోల్పోగలవు. అలా కాకుండా నేను sai బిడ్డను, నాకేదైనా నా బాబా ఉన్నారు, నేను అన్నిటినీ గెలవగలను, ఏదైనా జయించగలను, ఈ sai ఉండగా నీకు ఎందుకు భయం అని నిన్ను నువ్వు ధైర్యంగా ఉంచుకో. నీకు ఎదురులేని జీవితం తప్పక ఉంటుంది. నీకోసం నేనున్నాను అని మరువద్దు తల్లి. మన బంధం దృఢమైనది కదా. ఈ sai బిడ్డమైన నువ్వు ఎప్పుడు కూడా నిన్ను నేను కాపాడుకుంటూ ఉంటాను. నీకు అంతా మంచే జరుగుతుంది. నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.